Praise the lord. రాత్రి జామున ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకందరికీ కూడా హృదయపూర్వకముగా వందనాలు. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రభు దగ్గర మన యొక్క ఏవైతే కష్టాలు దుఃఖాలు మనలో నిండి ఉన్నాయో ఆయన సన్నిధిలో మనం గోజాడుచు మనము ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రములు స్తోత్రములు ప్రభు నాయన. నీతిమంతుడా, ధవలవర్ణుడా, నీకు స్తోత్రములు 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 నాయన. అయ్యా, గడిచిన ప్రభు స్తోత్రములు నాయన. రాత్రి అంతయు పగలంతయు ప్రభు నాయన, ప్రభు నీకు మహిమకర్ధంగా ప్రభు నాయన జీవించే కృపను అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు నాయన. మేము వెళ్ళిన ప్రతి పనులలో ప్రభు నాయన ఎలాంటి అపాయం లేకుండా ప్రభు వెళ్ళేటప్పుడు, మరల తిరిగి గృహానికి చేరేటప్పుడు ఎలాంటి అపాయం లేకుండా ప్రభువా అయ్యా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ప్రభు నాయన ఈ రాత్రి జామున ప్రభువు నిన్ను మహిమపరచుటకు ప్రభు, నిన్ను కొనియాడుటకు ప్రభు నాయన ఈ రాత్రి సమయంలో నేను నా సహోదరులము ప్రభు నాయన మేమందరం కలిసి ఈ ప్రార్థనలో ఏకభవిస్తూ ప్రార్థన చేయించుటకు ప్రభు నాయన అయ్యా మీరు నీ యొక్క రక్షణ మాకు మా చుట్టుపక్కల ప్రభు స్తోత్రములు మా యొక్క చుట్టూ మీరు ఉంచినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా చుట్టుపక్కల ఉన్న ప్రతి బిడ్డతో ప్రభు మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరికి మారు మనసు కలుగచేయండి. ప్రతి ఒక్కరిలో ప్రభు నాయన మీరు నిజమైన దేవుడవని తెలుసుకునే కృప అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభా. ఈ విధముగా నాయను ఈ విధముగా నాయన చాలామందికి ప్రభు నాయన ప్రార్థన వెళ్ళలేక ప్రభు నాయన ప్రార్థన చేయలేక అయ్యా మోకరించలేక ప్రభు వారికి ఉన్న సమస్యలతో వాళ్ళు కృంగిపోతూ ఉంటున్నారు. అయినను ప్రభు ఈ ఆన్లైన్ ద్వారా ప్రేయర్ ద్వారా ప్రభు అనేకులు నీ సేవకుల ద్వారా ప్రభు నాయన మీరు ఆన్లైన్ ద్వారా ప్రేయర్ పంపిస్తున్నారు అయ్యా, అందును బట్టి కూడా నీకు స్తోత్రములు ప్రభు. ఈ ఆన్లైన్ ప్రేయర్ ద్వారా ప్రభు నాయన వింటున్న ప్రతి బిడ్డని ప్రభు నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ పట్ల వారి యొక్క హృదయంలో మీ కార్యం జరిగించండి నాయన. నీకు మహిమాకర్థంగా జీవించే కృపను అనుగ్రహించండి నాయన. నీకు ఇష్టమైన బిడ్డగా జీవించడానికి ప్రభు అలాంటి కృప అనుగ్రహించండి ప్రభు నాయన. మేము ఈ లోకంలో తిరుగుతున్నప్పుడు ప్రభు ఎలాంటి అపాయం లేకుండా నాయన ప్రతి విషయంలో జయం ఇచ్చినందుకై నీకు స్తోత్రములు ప్రభు నాయన. ప్రభువా అనేకులు ప్రభు నాయన ప్రార్థన చేయుచున్న బిడ్డలలో ప్రభు వాళ్ళ హృదయములలో కలహాలు కొలతలు ప్రభు నాయన బాధలు ఇబ్బందులు ప్రభువా ఏవైనా ప్రభు నాయన ప్రతి సమస్యలతో వారు నిండుకొని ప్రభు కన్నీటి ద్వారా నీ వద్ద గోజాడుతున్న ప్రతి బిడ్డ పట్ల మీరు తప్పక న్యాయం జరిగిస్తారని మేము నమ్ముచున్నాం, విశ్వసిస్తున్నాం నాయన.
ఆ బిడ్డ పట్ల ప్రభు నాయన మరలా ఒక్కసారి నీకు ప్రభు నాయన చేతులెత్తి ప్రభు నాయన ప్రార్థించగలుగుతున్నాం తండ్రి. ప్రభు నాయన బిడ్డల పట్ల నీ కార్యం జరిగించండి, నీ రక్షణ కార్యం జరిగించండి, నీ కృపా కార్యం జరిగించండి, నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి ప్రభు నాయన. ఏ వ్యాధితోటి, ఏ బాధతోటి, ఏ అనారోగ్యముతోటి, ఏ కుటుంబ సమస్యలతోటి ప్రభు నాయన అన్ని విధాలుగా కలవర చెందుతున్న ప్రతి బిడ్డలో ప్రభు నాయన అయ్యా ఏసు రక్తాన్ని ప్రోత్సహిస్తున్నాము ప్రభు నాయన. ఏసు రక్తం ఆ కుటుంబం పట్ల ప్రభు నాయన అయ్యా ప్రోత్సహించము చేస్తున్నాం ప్రభు నాయన. ఏసు రక్తంలో కుటుంబం అంతా కడగబడడానికి సహాయం చేయండి. ఏసు రక్తంలో వారి యొక్క వారి యొక్క బాధలన్నీ తొలగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. అన్ని నామముల కంటే పైనామము గల నీ నామం ప్రభువా, నీ నామంలో ప్రతి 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 బంధకమైన చీకటి క్రియలు యేసు నామంలో తొలగిపోవును గాక ప్రభువా. అయ్యా నిన్ను మహిమపరిచే బిడ్డగా మార్చండి ప్రభు. అయ్యా నేను వేడుకుంటున్న ప్రతి బిడ్డని పట్ల ప్రభు నాయన మీ కృప అనుగ్రహించండి. ఈ సమయంలో పాల్గొన్న ప్రతి బిడ్డ పట్ల మీరు గొప్ప కార్యం జరిగిస్తున్నందుకై నీకు స్తోత్రములు నాయన. ప్రభువా, కీర్తనకారుడైతే ఎనభై ఎనిమిదో కీర్తనలో ప్రభు నాయన, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టినాడు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక, నా మొరకు చెవి యొగుము, నేను ఆపదలో నిండి ఉన్నాను అని ప్రభు నాయన నీ కీర్తనకారుడు ప్రభు ఈ విధముగా సెలవిస్తున్నాడు. నాయన ఈ సమయంలో అలాంటి ఆపదలో ఎవరైతే నిండి ఉన్నారో ప్రభు నాయన, అలాంటి ఆపదలో సాతాను వశంలో నిండి ఉన్నారో ప్రభువా, వారి యొక్క ప్రభు నాయన వారి యొక్క జీవితంలో మనశ్శాంతి లేకుండా ఉంటున్నారో ప్రభు నాయన, ఆ బిడ్డల కొరకు ప్రభు నాయన చేతులెత్తి ప్రభు నాయన అయ్యా మీకు ప్రార్థించగలుగుతున్నాం ప్రభువా. ఆ బిడ్డ పట్ల మీరు కార్యం జరిగించండి ప్రభువా. వారి యొక్క దుఃఖాలు తీసేయండి ప్రభు నాయన. వాళ్ళ యొక్క చీకటి క్రియల నుండి ప్రభు నాయన దూరమైపోవాలి ప్రభు. అయ్యా వాళ్ళ ఆపదల నుండి దూరం అయిపోవాలి ప్రభువా. అయ్యా వారి యొక్క ప్రభునైనా దుఃఖమంతా దూరం అయిపోవాలి ప్రభువా. ఏ విధముగా అయితే రాత్రి వేళ ఈ జామనలో పాల్గొంటున్నారో ఇలాంటి భాగ్యం కృప ప్రతి రాత్రి ప్రతి బిడ్డకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం అయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక, చేరి ఉన్నదని ఏ విధముగా అయితే కోరహు కుమారులు నమ్ముచున్నారో ప్రభువా మేము కూడా నమ్ముచున్నాము. ఈ ప్రార్థన అంతా కూడా ప్రభు నాయన నీ సన్నిధికి చేరి ఉన్నది. మా ప్రార్థనకు జవాబిచ్చేవాడు మీరే గనక మేము ప్రభు నాయన ఈ లోకంలో ఏ మనుషులను నమ్మినా ఏ రాజులను నమ్మినా ప్రభువా ఎలాంటి ప్రయోజనం మాకు లేదు నాయన. అయ్యా మీరే మా దేవుడవు, మీరే మా రక్షకుడవు, మీరే మా ప్రభువు, ప్రభులకు ప్రభువు, రాజులకు రాజు. న్యాయం నీ దగ్గరనే ఉన్నది. మా బాధలు ఆపదలు అన్ని సమస్యలన్నీ ప్రభు నాయన మీరే తీర్చగల దేవుడవు. మా మనసులో నెమ్మది కలగజేసే దేవుడవు ప్రభు. కరుణించి కాపాడి ప్రభు. ఇలాంటి ప్రభు ప్రార్థనలకు జవాబిస్తురని మేము నమ్ముచు విశ్వసిస్తూ మరల వేకువజామున ప్రభు నాయన మేమందరము ప్రభు నాయన కూడి ప్రార్థించుటకు మీరు సహాయం చేయమని అయ్యా నీ ప్రియకుమారుడైన మా రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో వేడుకొని బ్రతిలాడుచు ప్రార్థిస్తున్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, ప్రభు శిలువ రక్తమే జయం, ప్రభు యేసు నామం సంపూర్ణం జయము కలుగును గాక. ఆమెన్.